Nellore town నందు ఎస్పీ గారి ఆదేశాల మేరకు రాత్రిపూట వాహనాలు తనిఖీ చేపట్టడం జరిగింది. రాత్రి తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు ప్రతి వాహనాన్ని తనిఖీ చేసి పంపించడం జరిగింది. అనంతరం గాంధీ బొమ్మ సెంటర్ నందు, ఆర్టీసీ బస్టాండ్ నందు వన్ టౌన్ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు రాత్రిపూట జరిగే అరాచకాలకు పోలీసులు నిఘా వేయడం జరుగుతుంది. ఈ క్రమంలో రాత్రిపూట తిరిగే వాటికి వాహనాలు తనిఖీ చేయడం జరుగుతుంది. అనంతరం ట్రాఫిక్ ఎస్ఐ హరికృష్ణ మీడియాతో మాట్లాడుతూ ఎస్పీ ఆదేశాల మేరకు రాత్రిపూట తిరిగే వాహనాలకి తనిఖీ చేసి పంపిస్తున్నామని, అలాగే పలువురికి లైసెన్స్ లేకుండా తిరిగే వాళ్ళకి నిఘా వేసి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుందని మీడియా ద్వారా ట్రాఫిక్ ఎస్ఐ హరికృష్ణ తెలియజేశారు.
ఏం పేరు? మహేంద్రనా?
లైసెన్స్ లేను. వెహికల్స్ రికార్డ్స్ లేని వస్తారండి. వెహికల్ రికార్డ్స్ ఏం లేవు బాబు, ఏం లేవు అసలు, ఏం లేవు. బండి ఆర్సీ కాగితం ఉన్నాయా? ఆర్సీ ఉన్నాయా నీకు? వెహికల్స్ అయ్యి దీంట్లో బండి కాగితం లేని వాళ్ళు ఎవరు? లైసెన్స్ లేని వాళ్ళు ఎవరు? లేదా బండి కాగితం లేని వాళ్ళు ఎవరు? ఆర్సీ లేని వాళ్ళు ఎవరు? ఆర్సీ లేని వాళ్ళు ఎవరు? వెహికల్ రికార్డ్స్ లేని వాళ్ళు ఎవరు?
సార్ రండి సార్.
రావా నువ్వు బాబా? ఫ్యామిలీతో వస్తున్నారు. వాళ్ళే పని.
చాలు చాలు.
స్టేషన్ పంపిస్తే మంచోడు స్టేషన్ పంపిస్తే మాస్టర్ ఆయన ఆయన ఫ్యామిలీ అనుకోమ్మా. సర్లే. ఏంటి బాబు ఈ డబ్బా? ఫ్రూట్సా? రైట్, ఓకే. సరే, ఎలా ఓకే బా. బాబు గురు, మేము పోనీ మేము పోనీ మా ఫ్యామిలీ ఉండరు పోనీ.
రండి సార్, రండి సార్, రండి సార్.
కారు వచ్చింది చూడు, ఫ్యామిలీ లేకపోతే ఆపు బా, గవర్నమెంట్ వెహికల్ పోనీయా.
బిల్డప్ మామూలు బిల్డప్ ఏం కాదుగా, ఏదో వంద మంది భోజనం దగ్గర పెట్టుకుంటారు. బండి చేసుకుంటా
ఉండండి, మళ్ళీ మీ తమ్ముడు దిగమ్మా, దిగు.
నైట్ తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది నుంచి పదకొండు దాకా ఈ వెహికల్ డ్రైవ్ విస్తృత స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రధాన రీజన్ ఏంటంటే తొమ్మిది నుంచి పదకొండు ఆ టైంలో ఎవరైతే అనాథరైజ్డ్గా అనుమాన అనుమానంగా ఉంటుందో, అనాథరైజ్డ్గా అనుమానంగా బైక్స్ కావచ్చు, త్రీ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు, ఎవరైతే అనుమానితులుగా తిరుగుతుంటారో వాళ్ళని క్షుణ్ణంగా తనిఖీ చేయడం. మరొకటి మరొకటి వీళ్ళకి ఎవరైతే ఈ టైంలో రాత్రి తొమ్మిది నుంచి పదకొండు ఏదైతే టైం ఉందో ఈ టైంలో తిరిగే వాహనదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లైసెన్స్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, ఆర్సీ కావచ్చు, వెహికల్ చెకింగ్లో భాగంగా అవి తనిఖీ చేస్తాము. మరియు అవే కాకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ ఇలాంటివి చెక్ చేస్తాము. మరీ ముఖ్యంగా ఇందాక చెప్పినట్టు మేము ముఖ్యంగా విస్తృత స్థాయిలో ఈ చెకింగ్ అనేది నైట్ పూట ఎవరైతే persons unknown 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 persons ఎవరైతే ఉంటారో అనుమా అనుమానితులుగా ఉంటారో వాళ్ళకి వెహికల్స్ క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది. అందుకని దయచేసి నేను చెప్పేదంటే చెప్పేది ఏంటంటే ఎవరైతే ఇటువంటి ఆలోచన ధోరణి ఉంటుందో, వెహికల్ ఆలోచన ధోరణి అంటే ఈ చిన్న చిన్న ఈ కత్తులు పెట్టుకొని తిరగడం, ఈ బ్లేడ్లు పెట్టుకొని తిరగడం, ఇలాంటి పర్సన్స్ ఎవరైతే ఉంటారో మీ యొక్క దీన్ని మానుకోవాలండి. ఇది మంచి పద్ధతి కాదు. మా మా గౌరవ ఎస్పీ గారు కావచ్చు, మా అడిషనల్ ఎస్పీ మేడం కావచ్చు, మా సిఐ ట్రాఫిక్ సిఐ గారు కావచ్చు, మా సార్ల సూచనల మేరకు ఈ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం. ఇది కంటిన్యూస్గా ఇంకా చేస్తూ ఉంటామండి. ఎప్పుడు పడితే అప్పుడు చేస్తూ ఉంటాం. ట్రాఫిక్లో భాగంగా మేము మార్నింగ్ ఉదయం ఏడు నుంచి రెండు వరకు మరియు మధ్యాహ్నం నుంచి రెండు నుంచి మళ్ళీ తొమ్మిది పది వరకు మేము మాకు ఇది కామనే. కానీ స్పెషల్ డ్రైవ్, ఇది స్పెషల్ డ్రైవ్ లాగా తీసుకుంటున్నాం. ఏదైతే రాత్రి తొమ్మిది నుంచి పదకొండు ఏంటండి
ఇప్పటికి ఏమైనా కేసులు ఏమైనా నమోదు చేశారు సార్? ఇప్పటికి ఏమైనా కేసులు ఏమైనా నమోదు చేశారా?
ఇప్పటికి మాకు వెహికల్స్ ఆపినప్పుడు టూ వీలర్స్ కావచ్చు, త్రీ వీలర్స్ కావచ్చు ఫైన్లు వేసామండి. ఎవరైతే మా డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, ఆర్సీ కావచ్చు, పొల్యూషన్ ఇవన్నీ చెక్ చేసి ఫైన్లు వేసామండి. ఓల్డ్ ఫైన్స్ రికవరీ కూడా చేయించాం. డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా ఈ తొమ్మిది నుంచి పదకొండు ఈ టైంలో ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా పడడం జరిగిందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.